అలెక్సీ నావల్నీ మరణం ఇప్పటికీ ఓ మిస్టరీ. కానీ ఇప్పుడు ఒక కొత్త విషయం బయటపడింది. ఇది మొత్తం కథనే పూర్తిగా మార్చేయగలదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకునే ఈ విశ్లేషణలోకి వెళ్ళిపోదాం.
కథ మొదలైంది ఫిబ్రవరి 16, 2024న. రష్యన్ ప్రతిపక్ష నాయకుడు అలెక్సీ నావల్నీ మారుమూల ఆర్కిటిక్ జైల్లో చనిపోయారని ప్రకటించారు. రష్యన్ అధికారులు చెప్పిన అధికారిక కారణమేంటో తెలుసా? సహజ మరణం.
కాని ఇప్పుడు సరిగ్గా 2 ఏళ్ల తర్వాత ఒక షాకింగ్ సమాచారం బయటకొచ్చింది. వాళ్లు చెప్పిన ఆ సహజ మరణం అనే మాట మీద ఇప్పుడు బోలెడన్ని అనుమానాలొస్తున్నాయన్నమాట. అసలు నిజం వేరే ఉందా అనే ప్రశ్న ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం, ఆ దిగ్భ్రాంతికరమైన ఆరోపణ ఏంటి? దీనికి వేదిక మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్.
ఇక్కడ సీన్లోకి 5 యూరోపియన్ దేశాలొచ్చాయి. యూకే, ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్ మరియు నెదర్లాండ్స్. వీళ్లందరూ కలిసి ఒక ఉమ్మడి ప్రకటన చేశాయి. రష్యానే నావల్నీని హత్య చేసిందని నేరుగా ఆరోపించాయి. అది చాలా అరుదైన, కఠినంగా నియంత్రించబడిన ఒక విషాన్ని వాడి చంపారని కుండబద్దలు కొట్టాయన్నమాట.
మరి అందరి మదిలో మెదిలే ప్రశ్న ఒకటే, ఇంతకీ ఆ రహస్య విషం ఏంటి? అది ఎక్కడ్నుంచి వచ్చింది? ఈ కథలోని సైన్స్ పార్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ఆరోపణలకు కేంద్ర బిందువు ఎపివాటిడిన్ అనే ఒక కెమికల్. ఇది మామూలు విషం కాదు, చాలా పవర్ఫుల్ న్యూరోటాక్సిక్ ఆల్కలాయిడ్. అంటే నేరుగా మన నాడీ వ్యవస్థ మీద దాడి చేస్తుందన్నమాట. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇది సహజంగా దొరికేది సౌత్ అమెరికా అడవుల్లో ఉండే ఓ చిన్న కప్ప చర్మం నుంచి.
ఇది ఎలా పనిచేస్తుందో సింపుల్గా అర్థం చేసుకోవాలంటే 2020లో నావల్నీ మీద వాడిన నోవిచోక్తో పోల్చుకోవాలి. నోవిచోక్ మన నరాలకి ఉండే ఆఫ్ స్విచ్ని పాడు చేస్తే, ఈ ఎపిబాటిడిన్ దానికి కంప్లీట్ ఆపోజిట్. ఇది నరాల ఆన్ స్విచ్ని హైజాక్ చేస్తుంది. దానివల్ల నాడీ వ్యవస్థ కంట్రోల్ తప్పి ఆగకుండా పనిచేస్తూనే ఉంటుంది. దీని ప్రభావం 4 దశల్లో ప్రాణాలు తీస్తుంది. ఫస్ట్, బాడీ అంతా తిమ్మెరెక్కినట్టు అయిపోయి అసలు నొప్పి తెలియదు. ఆ తర్వాత నికోటినిక్ తుఫాను మొదలవుతుంది. అంటే బీపీ అమాంతం పెరిగిపోయి ఫిట్స్ వస్తాయి. థర్డ్ స్టేజ్లో కండరాలన్నీ చచ్చుబడిపోతాయి. ఫైనల్గా ఊపిరి తీసుకునే కండరాలు కూడా పనిచేయడం ఆపేస్తాయి. అంతే, మరణం సంభవిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన షాకింగ్ విషయమేంటంటే, ఒక మనిషిని చంపడానికి జస్ట్ 1 మిల్లీగ్రామ్ కన్నా తక్కువ మోతాదు చాలు. అంటే ఎంత చిన్నదో ఊహించుకోండి. దీన్ని కనిపెట్టడం దాదాపు అసాధ్యం. అందుకే దీన్ని ఒక పర్ఫెక్ట్ మైక్రో అసాసినేషన్ వెపన్, అంటే సూక్ష్మ హత్యా ఆయుధం అంటారు.
ఓకే, ఇంత సీక్రెట్గా వాడిన విషాన్ని అది 2 ఏళ్ల తర్వాత ఇన్వెస్టిగేటర్స్ ఎలా కనిపెట్టగలిగారు? ఇప్పుడు ఆ ఫోరెన్సిక్ డిటెక్టివ్ కథలోకి వెళ్దాం.
అవును, ఇది చాలా పెద్ద ప్రశ్న. వాళ్ళు అంత ఖచ్చితంగా ఉండటానికి కారణమేమిటి? వాళ్ల దగ్గరున్న ఆధారాలేంటి?
వాళ్ల వాదన మొత్తం మూడు పిల్లర్స్ మీద ఆధారపడింది. ఫస్ట్, లేటెస్ట్ ఫోరెన్సిక్ టెక్నిక్స్తో విషాన్ని ఖచ్చితంగా గుర్తించారు. సెకండ్, నావల్నీ బాడీలోకి విషం సహజంగా వెళ్లే ఛాన్సే లేదని ప్రూవ్ చేశారు. ఇక థర్డ్, దీన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేయాలంటే ఒక దేశం స్థాయి కెపాసిటీ ఉండాలి అని చూపించారు.
మనం ముందే అనుకున్నాం కదా, ఈ విషాన్ని తయారుచేసే కప్పలు దొరికేది భూమిమీద ఒకే ఒక్క చోట, ఈక్వెడార్లోని వర్షారణ్యంలో.
మరి నావల్నీ చనిపోయింది ఎక్కడా? వేల కిలోమీటర్ల దూరంలో, రష్యన్ ఆర్క్టిక్లో. కేవలం ఈ భౌగోళిక వ్యత్యాసమే ఇది సహజంగా జరగలేదనడానికి ఒక పెద్ద ప్రూఫ్.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఉంది. సైంటిస్టులు ఏం కనుక్కున్నారంటే, ఈ కప్పలు స్వంతంగా విషాన్ని తయారు చేయవట. అవి తినే పురుగుల నుంచి ఆ విషాన్ని గ్రహిస్తాయి. అంటే మనం ల్యాబ్లో పెంచిన కప్పల్లో అసలు విషమే ఉండదు. దీంతో సహజంగా విషం సోకింది అనే వాదనకు ఇక విలువే లేకుండా పోయింది.
ఈ ఆధారాలన్నీ మనల్ని ఒకే ఒక్క ముగింపు వైపు తీసుకెళ్తున్నాయి. వాడిన విషం సింథటిక్, అంటే ఒక ప్రయోగశాలలో తయారు చేసింది. మరి దీన్ని తయారు చేయాలంటే చాలా అడ్వాన్స్డ్ కెమికల్ నాలెడ్జ్, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖచ్చితంగా కావాలి. ఇక్కడే అసలు ట్విస్ట్. గాస్ నియో కేహెచ్టి అనే ఒక రష్యన్ ప్రభుత్వ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అవును, నోవిచాక్ తయారు చేసిన అదే సంస్థ, 2013లో ఒక రీసెర్చ్ పేపర్ పబ్లిష్ చేసింది. అందులో ఈ ఎపిబైటిడిన్ని ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ వివరించింది. ఇది నేరుగా రష్యన్ ప్రభుత్వానికే దీన్ని తయారు చేసే టెక్నాలజీ ఉంది అని చెప్పకనే చెబుతోంది.
ఈ ఆరోపణ కేవలం ఒక హత్య గురించే కాదు, ఇది ఇంటర్నేషనల్ చట్టాలను బ్రేక్ చేయడం గురించి కూడా. ఇప్పుడు దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయో చూద్దాం. ఈ ఒక్క చర్యతో రెండు పెద్ద అంతర్జాతీయ ఆయుధ నియంత్రణ ఒప్పందాలను ఉల్లంఘించినట్టయింది. ఒకటి కెమికల్ వెపన్స్ కన్వెన్షన్, CWC. రెండు Biological and Toxin Weapons Convention, BTWC. Chemical weapons కన్వెన్షన్లో general purpose criterion అనే ఒక ముఖ్యమైన రూలుంది. దీని ప్రకారం ఒక విషపూరిత రసాయనం నిషేధించిన లిస్ట్లో లేకపోయినా సరే, దాన్ని ఎవరైనా ఆయుధంగా వాడితే అది ఆటోమేటిక్గా రసాయన ఆయుధం కిందకే వస్తుంది. ఇక్కడ వాడిన ఉద్దేశం ముఖ్యం, లిస్ట్లో పేరు కాదు.
2020లో నోవిచాక్ వాడకానికి, ఇప్పుడు ఎపిబాటిడిన్ వాడకానికి మధ్య తేడా చూస్తే వాళ్ల ప్లానింగ్లో పెద్ద మార్పు కనిపిస్తోంది.
నోవిచోక్ దాడి అనేది ఒక రకంగా మేమే చేశాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా ఉంది. కాని ఎపిబాటిడిన్ వాడకం అలా కాదు. ఇది చాలా సీక్రెట్గా, ఆధారాలు దొరకకుండా, తర్వాత మాకేం సంబంధం లేదు అని చెప్పడానికి వీలుగా ఎంచుకున్న ఆయుధం. ఇది ప్రభుత్వ హత్యల తీరుతెన్నులు ఎలా మారుతున్నాయో చూపిస్తోంది.
సరే, ఇక ఫైనల్గా ఈ మొత్తం సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? భవిష్యత్తులో రాజకీయ హత్యల రూపురేఖల్ని ఇది ఎలా మార్చబోతోంది?
ఈ కథను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే 1974లో ఒక కప్పలో ఈ కెమికల్ని కనుగొనడం దగ్గర మొదలై 2026లో 5 దేశాలు రష్యా మీద ఆరోపణలు చేసే వరకు సాగింది. ఒక సైంటిఫిక్ డిస్కవరీ ఎలా ఒక భయంకరమైన రాజకీయ ఆయుధంగా మారిందో ఈ టైంలైన్ మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ప్రభుత్వాలు వాడే ఆయుధాలు కంటికి కనిపించే నోవిచోక్ లాంటి వాటినుంచి అసలు కనిపెట్టడమే కష్టమైన ఇలాంటి అదృశ్య విషయాల వైపు మారుతున్న ఈ రోజుల్లో అంతర్జాతీయ చట్టాలను, ఒప్పందాలను మనం ఎలా కాపాడుకోగలం? ఇది భవిష్యత్తు ప్రపంచ భద్రతకు సంబంధించిన చాలా పెద్ద ప్రశ్న.